ప్రభునందు ప్రియులారా, ప్రభునామమున మీకు వందనములు. ఈరోజు దేవుని యొక్క వాక్య ధ్యానము రోమాపత్రిక 10వ అధ్యాయము 9వ వచనము. యేసు ప్రభువు అని నీ నోటితో ఒప్పుకొని దేవుడు మృతులలో నుండి ఆయనను లేపెనని నీ హృదయమందు విశ్వసించిన ఎడల నీవు రక్షింపబడుదువు. దేవుడు ఈ మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. గమనించండి ప్రియులారా, ఇక్కడ మన యొక్క రక్షణ గురించి తెలియజేస్తూ ఉన్నాడు. అయితే మనము ఎందుకు రక్షింపబడాలి? ఎవరి నుండి రక్షింపబడాలి? దేని నుండి రక్షింపబడాలని ఆలోచన చేస్తే, మనం ఈ లోకంలో జన్మించిన తరువాత ఈ లోక అధికారి అయిన సాతాను నుండి మనము రక్షింపబడాలి. మనలను ఈ భూమి మీదకి పంపించిన పరలోకపు తండ్రి దగ్గరకు వెళ్ళనీయకుండా అడ్డుపడే సాతాను నుండి మనకు రక్షణ అవసరం. లూకా సువార్త 19వ అధ్యాయము 10వ వచనంలో నశించిన దానిని వెదికి రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చెనని వాక్యము తెలియజేస్తూ ఉన్నది. ఈ భూమి మీద జన్మించిన ఎవరైనా సరే యేసు ద్వారా తప్ప పరలోక రాజ్యమునకు చేరలేరు. భూమి మీద జన్మించిన ప్రతి ఒక్కరికి పరలోక రాజ్యమునకు వారసులుగానే దేవుడు నిర్ణయించాడు. అయితే ఈ భూమి మీద ఒక యుద్ధ భూమి లాంటిది. ఇక్కడ పోరాటమే తప్ప సుఖభోగాలు అనుభవించాలని నిర్దేశించబడలేదు. ఇక్కడ సుఖభోగాలు అనుభవించిన వారు పరలోక రాజ్యమునకు వారసులు కానేరరు. అందుకే సాతాను ప్రతి ఒక్కరిని సుఖభోగాలు అనుభవించుటకు ప్రేరేపితులగునట్లు విలాసవంతమైన జీవితము జీవించుటకు తగినన్ని ఏర్పాట్లు చేస్తూ ఉన్నాడు. మనిషి జీవితము సుఖభోగాలు అనుభవించడానికి అన్నంతగా ఈ భూమి మీద తగినన్ని ఏర్పాట్లు చేసింది సాతానుడే. దేవుడు తన కొరకు ఏర్పరచుకున్న సర్వ మానవాళిని నాశనం చేయడమే సాతాను యొక్క ఏకైక లక్ష్యం. దేవుడు తన కోసం ఏర్పరచుకున్న మానవ జాతిని దేవుని నుండి దూరం చేసి నరక పాత్రలు చేయడమే లక్ష్యంగా గర్జించు సింహంలే తిరుగులాడుతూ ఉన్నాడు. పేతురు వ్రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 8వ వచనములో, మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహంలే ఎవరిని మృంగుదునని వెతుకుచూ ఉన్నాడని తెలియజేస్తూ ఉన్నది.
సాతాను తంత్రాలకు లోనైన మనుషులను రక్షించడానికి యేసు ప్రభు ఈ లోకానికి వచ్చాడు. దేవుని కుమారుడైన యేసు క్రీస్తు ఈ భూలోకంలో మనుష్య కుమారునిగా జన్మించిన తరువాత సుఖవంతమైన జీవితము జీవించలేదు. ప్రతి మనిషి యొక్క రక్షణ కొరకు ఆయన ఎన్నో శ్రమలను, అవమానములను అనుభవించి ప్రతి ఒక్కరి కొరకు తన రక్తమును చిందించి బలి అయినాడు. ఈ భూమి మీద సృజింపబడిన మొదటి మానవుడైన ఆదాము నుండి ఈ భూమి లయమైపోవు దినము వరకు ప్రతి ఒక్కరి నిమిత్తము యేసు తన రక్తమును కార్చుకున్నాడు. కాబట్టి ప్రతి ఒక్కరి యేసు సొత్తు. అయితే సాతాను మనుషులను నశింపజేయుటకు ప్రతి ఒక్కరిని దేవుని నుండి దూరము చేస్తూ ఉంది. యేసు తన రక్తం ద్వారా కొనబడి రక్షింపబడిన మనము యేసును మన స్వరక్షునిగా అంగీకరించకుండా, ఆయనను సేవించకుండా చేయడానికి సాతాను ఎన్నో ప్రయత్నములు చేస్తూనే ఉన్నాడు. ఎవరైతే సాతాను తంత్రాలకు లొంగకుండా యేసే ప్రభు అని నోటితో ఒప్పుకుంటారో వారు సాతాను బారిన పడకుండా రక్షింపబడతారు. యేసు ప్రభు మనల్ని రక్షించడానికి ఈ లోకమునకు వచ్చింది మన స్థితిని బట్టి కాదు, కేవలం ఆయన కృపచేతనే. యేసు ప్రభువునందు విశ్వాసముంచడం ద్వారా మనము రక్షింపబడతాం. దేవుడు ఈ మాటలు దీవించి ఆశీర్వదించునుగాక.